అందరికీ నమస్కారం. Welcome to Manasa Vlogs. మేము ఆవులు గొర్రెలు అన్నీ తోలుకొని అయితే మేపెక్కిపోతాండము. ఆవులకు పోతే ఎలా ఉంటుంది చూసేద్దాం. మాతో పాటు మీరు వచ్చేయండి. పీన్స్ చెట్లు అయితే అంతా అయిపోయిండాయి. దాంట్లో అయితే ఆవులు పట్టుకుపోయి మేపేదన్నమాట. ఇది మా ఊరి ఆంధ్రనీవా కాలువ అన్నమాట. కాలువ గడ్డలోనే ఉంటుంది మా సీసీ రోడ్డు, అంటే తార్ రోడ్లోకి మా ఊరు నుంచి దారి అన్నమాట. రోజు అయితే కీలేరు లేకపోతా ఉంటుంది మేము మేపేదానికి. ఈరోజు అయితే ఇంకో చేను దగ్గరికి పోతా ఉన్నాము అన్నీ తోలుకొని. ఉడకాడిస్తా ఉండే దావలో పోకుండా. చూడండి, ఆడ పచ్చగా కనిపిస్తే ఆడ ఇంకా ఈ 2 నెలలు ఆవులకైతే మేతకు చాలా కష్టము. సూపర్ నేపియా కసు గడ్డి కూడా రాదు ఈ మంచుకి. అందుకోసం చాలా కష్టము ఈ 2 నెలలు మేపేది. పల్లెటూరు అంటేనే పచ్చని ప్రకృతి. అలాంటి పచ్చని ప్రకృతి ఉండే మా ఊరు ఇప్పుడైతే ఇలా తెల్లగా గింజుకుపోయింది. ఎందుకంటే ఈ సీజన్ వస్తేనే అట్లా, వానలు లేవు కదా ఇప్పుడు. మంచు కాలం వస్తే కసువు రాదు, ఆవులు గొర్రెలు మేయడానికి కసువు ఉండదు, కష్టం అన్నమాట. దుమ్ములేస్తూ ఉంది, ఎండ్లు, భయంకరమైన ఎండ్లు అట్లా. ఇప్పటికైనా కాపాడుకుంటే ఆవులు గొర్రెలు మళ్ళీ మేత వచ్చే టైంకి బాగుంటుంది. మేతలు లేకుండా అమ్ముకునే వాళ్ళు కూడా కొందరు ఉంటారు. ఈ సీజన్లో తక్కువ రేటుకి అమ్మేస్తారు. ఫైనల్గా అయితే మా పీన్ చెట్ల దగ్గరికి వచ్చేసాము. ఈ పీన్ చెట్లు అయితే పరిగిలి పూడ్చిండాయి. వీటితోనే అంటే మా తోటలోనే అన్నమాట ఈరోజు ఆవులు మేపేది. ఏం తాత, యాడ మేపేది? తోటలో మేపేది. సిక్కిడి చెట్లలో కాదు, పీన్స్ చెట్లలో. ఇదన్నమాట. కట్టేసుకొని మేపుకుంటే 2 రోజులకు పొద్దొస్తుంది. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలా. ఈ తీగల్లో అయితే ఆవులు తగులుకుంటాయి, కాళ్ళు తగులుకునేసి చాలా కష్టం. ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా కాలుకే మెడకే తగులుకునేసిందంటే విడిపించే చాలా కష్టం అన్నమాట. ఈడ ఒక మనిషి ఉండి తీరల్లా. ఇలా అన్నమాట. ఇదన్నమాట మా డ్యూటీ ఈరోజు. జొన్నలు అయితే కాలుస్తూ ఉంటాము.
ఒక సంవత్సరం అయిపోతే ఇస్తాను. ఏమి మళ్ళా తీసుకోవచ్చు. ఎంత కావాలా? ఇంకొక 5 లక్షలు 18వ తారీఖు ఉంది. పిండ్లు చూసి చూసేది, కొంచెం మాట్లాడేది. కుప్పమే ఉంది బొగ్గుల పిల్లి.
ముందు చేతి పోస్తాం.
నువ్వు ఏ ఊరు నువ్వు ఉందా?
మా మరిదోళ్ళది అన్నమాట స్వీట్ కార్న్ తోట. దాంట్లో పెరుక్కొని అయితే జొన్న కాల్చిండేది. ఏం తాత, ఎట్లుండాయి జొన్నిండ్లు? పో తాత, ఎట్లుండాయి జొన్నిండ్లు?
బాగుందమ్మా.
వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు, అన్నదమ్ముడు ఇద్దరు. వాళ్ళన్నీ షేర్ చేసుకుంటారు. బీడీ కూడా ఇద్దరు కలిసి ఒకటే తాగుతారు, మందు ఒకేసారి కలిసి తాగుతారు, ఇట్లా జ్యూస్ కూడా తాగుతారు అన్నమాట ఒకదాన్ని.
బాగా కాలింది జొన్న, బాగుంది. చాలా బా.
ఇంకా అదెవరికప్ప? తాతకి సగం. ఎంజాయ్ చేయండి. నేను ఆ పక్క పోతున్నా.
ఇదే సునందావు, భలే నా కొడుకుని గుడ్డు.
ఇది నా భాగం అన్నమాట. బొరుగులు, జ్యూసు, ఇంకొకటి ఏమంటే స్వీట్ కార్న్ ఎన్ను. నేను ఈ లాస్ట్లో ఉండాను, వాళ్ళు ఆ లాస్ట్లో ఉండారు. ఎందుకంటే ఆ పక్క స్వీట్ కార్న్ ఉంది, ఆ పక్క వెళ్ళిపోతాయి ఆవులు. ఈ పక్క వేరే అన్నోళ్ళు అయితే ఆవులు కట్టేసిండారు, అవుట్ మీదకి వచ్చేస్తాయి, మళ్ళీ కుమ్మలాడుకుంటాయి. కాబట్టి ఈ పక్క ఒకరు, ఆ పక్క ఒకరు ఉండాల. విపరీతమైన ఎండ, ఇప్పుడే ఇట్లా ఉంది ఎండ, ఇంకా మార్చ్ ఏప్రిల్లో ఎట్లుంటుందో ఏమో, చంపేస్తుంది ఎండ, అంత భయంకరంగా అయితే ఉంది. మధ్యాహ్నం అన్నం తినలేదు, ఇవి సరిపోతాయి, లెవెల్ చేసేస్తాయి అన్నమాట ఆ స్పేస్ని, ఆ ఖాళీగా ఉండే కడుపుని. ఈ చేను దగ్గర అయితే మనకేం కావాలన్నా దొరుకుతుంది. అంగడి ఉంది, రోడ్లో ఏమంటే అది వస్తూ ఉంటుంది, తీసుకోవచ్చు. కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. కీలేరులో అయితే ఏం దొరకదు ఆ చేను దగ్గర. అదన్నమాట. ఇన్ని ఈ పాటలు పాడుకుంటా ఆవులు మేపల. ఇంకైతే మా తమ్ముడు వచ్చేసాడు, నేనైతే ఇంటికి బయలుదేరేసాను. ఏంపా, ఎట్లుండవా? బాగుండవా? పదమ్మా. బాయ్ అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చికెన్ తెచ్చినాడు మా తమ్ముడు, పోయి చేస్తాను. Okay, bye.